హలో గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నా. ఇక్కడ బీచ్ వాలీబాల్ ఉందని అంటే చూడ్డానికి వెళ్ళాను. అక్కడ ప్రైజెస్ కూడా ఇచ్చారు. అయితే గేమ్ అయిపోయిన తర్వాత అది ప్రైజ్ ఎంత నంబర్లో మిస్ అయింది, అదే ప్రైజ్ అనేది మీకు వీడియోలో చూపిస్తాను, సరేనా? మీరు ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే సరే, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఖతార్లో బీచ్ వాలీబాల్ నడుస్తుంది. అయితే చూద్దామని చెప్పేసి నేను వెళ్ళాను. నార్మల్గా అయితే మనం స్కూల్లో ఎప్పుడు ఆడింది, మనం ఆడడం కంటే బయట ఉండి బాల్ తెచ్చింది ఎక్కువ ఉంటుంది. కోర్టులో ఉండడం కంటే కోర్టు బయటనే ఎక్కువ ఉంటుండే. ఆ బాల్ బయట పడ్డప్పుడు స్కూల్లో అంతే, మనం అంత స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు. అక్కడ క్రీమ్ కలర్ సూట్లో ఇద్దరు కనిపిస్తున్నారే, అందులో ఒక అతను మా రూమ్మేట్. ప్రతి రూమ్లో ఒక చిల్ పర్సన్ ఉంటారు కదా, అందులో ఇతను ఒకడు. ఏజ్కి పెద్దోడైనా సరే కానీ మనకు చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు అందరితో కూడా. ఇంకా వాలీబాల్ స్టార్ట్ అయ్యే ముందు అన్నీ సెటప్ చేసుకొని అన్నీ అందరు చూసుకుంటున్నారు. అయితే ఇక్కడ మాత్రం పిల్లలు ఉన్నారు. ఇదంతా గ్యాంగ్ కూడా వాళ్ళు మనకి నార్మల్గా క్రికెట్లో అయితే చీర్ గర్ల్స్ ఎలా ఉంటారో వీళ్ళు ఇక్కడ చీర్ బాయ్స్ అన్నట్టు. అంటే వీళ్ళకి సపోర్ట్గా ఉంటూ వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేస్తూ వీళ్ళ సాంగ్స్తో వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ప్లేయర్స్ వచ్చే ముందు వీళ్ళ ఎంకరేజ్మెంట్ సాంగ్ ఎలా ఉందో ఒకసారి వినండి. సాంగ్ మాత్రం ఏం అర్థం కాకుండా వీళ్ళు వాడే డ్రమ్స్తో మాత్రం చాలా ఒక వైబ్ అయితే బాగుంది. వీళ్ళు ఇంకా ఆ సీట్స్ పైన ఎక్కి డ్యాన్స్ చేస్తే మాత్రం అక్కడ ఉన్న సెటప్ మొత్తం ఊగిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోయారు, ఎందుకంటే అంతలా ఊగిపోతుంది అది. ఈ గేమ్లో ఈ సైడ్కి ఎలా ఉన్నారో అపోజిట్ టీం కూడా అక్కడ నుండి ఎంకరేజ్మెంట్ అలా నడుస్తుంది. ఈ సాంగ్స్ కూడా ఆ వైబ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మెక్లారెన్ కంపెనీ నుండి ప్రమోషన్స్కి 2 కార్స్ కూడా పెట్టారు. నా కన్ను మాత్రం ఈ బ్లూ కలర్ కార్ పైనే ఉంది.
ఇక్కడున్న ఆడియన్స్కి అయితే ఒక చిన్న డ్రింక్ అలాగే ఒక మఫిన్ కూడా ఇచ్చారు. ఇది సేమ్ మన మజ్జిగ లాగా ఉంటుంది.
واللي هي أدت إلى أن الفريقين يتعادلون حتى الآن. مع الأبرز والأقوى المجموعة الحديدية، مجموعة القدير.
వాలీబాల్ గేమ్ అయిపోయిన తర్వాత కొందరిని ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని ఆ టగ్ ఆఫ్ వార్ ఉంటుంది కదా, అది గేమ్ అయితే పెట్టారు. ఈ గేమ్ కూడా గిఫ్ట్స్ ఉంటాయి. అదేంటంటే మనీ ఉంటుంది. ఏ టీం అయితే గెలుస్తుందో ఆ టీంకి మనీ ఉంటుంది. అది వాళ్ళు డివైడ్ చేసుకొని తీసుకుంటూ ఉంటారు. ఇదిగో ఇక్కడున్న రెండు టీమ్స్ కూడా 2 సెట్స్ నుంచి చాలా తక్కువ టైంలోనే అయిపోయింది వీళ్ళ గేము. కానీ వీళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు మాత్రం అసలు గివప్ ఇవ్వలేదు. వీళ్ళు మాత్రం చాలా తొందరగా ఇచ్చేశారు. ఇదిగో ఇప్పుడున్న టీం మాత్రం ఈ 2 టీమ్స్ కూడా చాలా అంటే చాలా ట్రై చేశారు. ఇందులో ఈ బ్లూ షర్ట్ వాళ్ళు మాత్రం లాస్ట్కి అయితే గెలిచారు. అతనికి కూడా ఏజ్ బాగానే ఉంది, కానీ ఇక్కడ చూడండి లాస్ట్ అతను కింద పడిపోతూ లేస్తూ కూడా అసలు గివప్ అనేది ఇవ్వలేదు. లాస్ట్కి అయితే వీళ్ళే గెలిచారు.
ఇక్కడికి బీచ్ వాలీబాల్ చూడడానికి వచ్చిన ఆడియన్స్ అందరికి కూడా టోకెన్స్ ఇచ్చారు. ఆ టోకెన్స్లో నుండి 10 లక్కీ మెంబర్స్ని తీసుకొని ఆ నంబర్ అయితే ఎవరికి వచ్చిందో వాళ్ళకి శాంసంగ్ నుండి ఒక మొబైల్ గిఫ్ట్గా ఇస్తున్నారు. ఇదిగో ఇప్పుడు వస్తున్న నంబర్కి నాకు వచ్చిన నంబర్కి మీరు డిఫరెన్స్ చూడండి, ఎంత నంబర్లో మిస్ అయిపోయిందో. ఒకవేళ నంబర్ కనుక మనకు వచ్చి ఉంటే శాంసంగ్ మొబైల్ గిఫ్ట్ వచ్చేది.
22, 22, 22.